నమస్కారం అండి. నేను doctor Kranthi Shilpa, gynaec consultant, Care Hospitals, Banjara Hills. Complications in elderly pregnancy, either family related issues వల్ల కానీ, కెరియర్ ఓరియంటెడ్ రిలేటెడ్ కానీ, pregnancy అనేది, మ్యారేజ్ అనేది కానీ అన్నీ కూడా డిలే అవుతూ, అలాంటి వాళ్ళు బిఫోర్ ప్లానింగ్ pregnancy డాక్టర్ని కలిసి ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అనేది తీసుకుంటే మంచిది. సో ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్లో మనం యూజువల్గా ఏం చూస్తాము అంటే అబోవ్ 30-32 ఇయర్స్ ఉన్న వాళ్ళకి తను ఏమైనా డయాబెటిక్ ఉన్నారా, ఏమైనా హైపర్టెన్సివ్ ఏమైనా ఉన్నారా, అంటే బేసిక్ టెస్ట్ అనమాట. ఏమైనా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లేదా ఇంకేమైనా తన ఎగ్ రిజర్వ్ అనేది ఎలా ఉంది, ఎంత తొందరగా చేయించుకోవాలి, ఏదైనా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి ఏమన్నా తను వెళ్ళాల్సి ఉంటుందా అన్న దాని గురించి మనకు ఒక ఐడియా వస్తుందన్నమాట. యూజువల్గా మోర్ దాన్ 35 ఇయర్స్ అట్లా pregnancy వచ్చే వాళ్ళలో యూజువల్గా కూడా బర్త్ డిఫెక్ట్స్ అనేది మనం యూజువల్గా చూస్తూ ఉంటాం అనమాట. సో వాళ్ళకి ఫోలిక్ యాసిడ్ అనేది ఎర్లీగా సప్లిమెంట్ చేస్తాము. ఒకవేళ ఏమైనా డయాబెటీస్ కానీ అట్లా ఏమైనా ఉంటే కూడా దానికి తగ్గ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఆ హిమోగ్లోబిన్ A1C అనేది ప్రాపర్గా కంట్రోల్లో ఉన్నప్పుడు pregnancy అనేది ప్లాన్ చేసుకుంటే బర్త్ డిఫెక్ట్స్ అవన్నీ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఏమి కాంప్లికేషన్స్ ఉండొచ్చు ఎల్డర్లీ ప్రైమీలో అంటే, మోస్ట్ కామన్ ఏంటి అంటే ఎగ్ రిజర్వ్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఎగ్ రిజర్వ్ అంటే ఏంటి అంటే మన ఓవరీస్లో ఉన్న ఎగ్ కౌంట్. సో ఆ కౌంట్ అనేది ఫిక్స్డ్గా ఉంటుందన్నమాట. సో ఎగ్ రిజర్వ్ అనేది మనకి ఎంత ఉంది అన్న దాన్ని బట్టి మనకు అసెస్మెంట్ ఉంటుందన్నమాట. దానికోసము కొన్ని టెస్ట్స్ ఉన్నాయన్నమాట. Either antral follicular count on second day or third day చూసుకుంటాము, లేదా సీరం AMH అనేసి చూస్తాము, లేదా FSH LH hormone test అనేది చేసుకొని మీ ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది అన్న దాని గురించి మనకు ఒక అసెస్మెంట్ వస్తుందన్నమాట. సో ఒకవేళ చాలా తక్కువగా ఉంది అంటే మనం IVF ప్రొసీజర్స్కి పోవాల్సి ఉంటుంది. లేదు ఒక నార్మల్ రేంజ్లోనే ఉంది అంటే స్పాంటేనియస్గా మీరు pregnancy కోసము ట్రై చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే క్వాలిటీ ఆఫ్ ఎగ్ అనమాట. క్వాలిటీ ఆఫ్ ఎగ్ అసెస్మెంట్కి అయితే మాత్రం బేసిక్ టెస్ట్ అయితే ఏమీ లేవండి. అడ్వాన్స్డ్ ఏజ్ అవుతూ ఉండే కొద్దీ ఒవేరియన్ ఏజింగ్ వల్ల మనకి quality and also the quantity of eggs తగ్గడం వల్ల pregnancy ఛాన్సెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఒకవేళ pregnancy వస్తే కూడా అబార్షన్ రిస్క్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ ఎగ్ బాగాలేకుండా ఉండడం వలన అబార్షన్ రిస్క్ అనేది కొంచెం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సెకండ్ మోస్ట్ ఏంటి అంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ అనేటివి చూస్తూ ఉంటాం అనమాట మోర్ అడ్వాన్స్డ్ ఏజెస్లో. అది కూడా because of egg ageing అనమాట. సో దానికోసం అట్లా అనేసి డౌన్ సిండ్రోమ్ బేబీసా, టర్నర్ సిండ్రోమ్ బేబీసా అని ఐడెంటిఫై చేసేదానికి మనకి టెస్ట్ ఉన్నాయన్నమాట. ఏదో డబుల్ మార్కర్ కానీ పెంటా మార్కర్ టెస్ట్ కానీ అవన్నీ ఉన్నాయి. సో ఆ టెస్ట్ అన్నీ కూడా చేయించుకోవాలి.
నెక్స్ట్ మోస్ట్ కామన్గా ఏం చూస్తాము అంటే బర్త్ డిఫెక్ట్స్ యూజువల్గా చూస్తామన్నమాట. మోర్ దాన్ 35 ఇయర్స్ ఉన్న వాళ్ళకి బేబీకి ఏమైనా బర్త్ డిఫెక్ట్స్ కానీ అవి ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకునేటట్టు టీఫా స్కానింగ్ అనేసి, ఫీటల్ గ్రోత్ రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా అనేసి గ్రోత్ స్కాన్స్ అవన్నీ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎల్డర్లీ ఉన్న వాళ్ళకి మెడికల్ డిసార్డర్స్ ఏమన్నా డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఏమన్నా ఆస్థమాటిక్ ఏమన్నా ఉన్నాయా అని చూసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి ఎలా అంటే వీళ్ళు ఎల్డర్లీగా ఉన్న వాళ్ళు కానీ ప్రెగ్నెన్సీలు కానీ చేసుకున్న తర్వాత ఈ మెడికల్ డిసార్డర్స్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువగా అవుతాయి అన్నమాట, ఎగ్జాగరేట్ అవుతాయి. సో ఉన్న క్రానిక్ హైపర్ టెన్షన్ అంటామన్నమాట, అంటే నార్మల్గా హై బీపీ ఉంటే, సో ఆ కండిషన్స్లో pregnancy వల్ల వచ్చే హైపర్ టెన్షన్ కానీ సూపర్ ఇంపోజ్ అయింది అంటే కొంచెం కాంప్లికేషన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి కండిషన్స్లో మనం యాంటీ హైపర్టెన్సివ్స్ అవన్నీ కానీ స్టార్ట్ చేసుకోగలిగాము అంటే pregnancy అనేది మంచిగా ప్రోగ్రెస్ అవుతుంది. అంటే కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా, ఫిట్స్ అనేటివి ఏమీ లేకుండా, కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా మనకి pregnancy కంటిన్యూ అవుతుంది. మోస్ట్ కామన్గా ఈ ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్ వల్ల కానీ ప్రీటర్మ్ డెలివరీస్ మనం ఎక్కువగా చూస్తామన్నమాట. ట్విన్ డెలివరీస్ అనేది ఎక్కువగా చూస్తాము. సో అలా ఉన్నప్పుడు అంటే ముందుగా బేబీ డెలివరీ అయిపోయేది కానీ, ప్రీమెచ్యూరిటీ కానీ, ఎన్ఐసియు స్టే, ఐసీయూలో అడ్మిషన్స్ కానీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మోస్ట్ కామన్ ఏంటి అంటే ఇట్లా మెడికల్ డిసార్డర్స్ ఏమన్నా కాంప్లికేషన్స్ అలా ఉన్నప్పుడు సిజేరియన్ సెక్షన్ ఛాన్సెస్ అనేది కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈ ఎల్డర్లీ ఇండివిజువల్స్లో. సో నేను పర్సనల్గా ఏమని చెప్తాను అంటే ఎర్లీగా మ్యారేజ్ చేసుకున్న తర్వాత, అంటే విత్ ఇన్ ఆఫ్టర్ 30 ఇయర్స్ తర్వాత within 6 months of your normal life if you won't conceive, please meet a doctor as early as possible, so that basic test అన్నీ కూడా చేయించుకొని అంతా బాగుంది అని చెప్పిన తర్వాత ప్రీ pregnancy కౌన్సిలింగ్ అయిన తర్వాత you can plan your pregnancy. And checkups అన్నీ కూడా రెగ్యులర్గా, అంటే డబుల్ మార్కర్ కానీ, పెంటా మార్కర్ కానీ, టీఫా స్కాన్స్ కానీ, గ్రోత్ స్కాన్స్ కానీ అన్నీ చేసుకొని మనము నార్మల్ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయొచ్చు.